హాయ్ అండి. ప్రతి సంవత్సరం కొత్త కొత్త చీరలు అలాగే మగ్గం వర్కులు కొత్త కొత్త డిజైన్లు వచ్చినట్లు ఈ Treadbangles కూడా ప్రతి సంవత్సరం అప్డేట్ అవుతూ ఉన్నాయి. ట్రెండ్కి తగ్గట్టు కొత్త కొత్త మోడల్ అనేవి వస్తున్నాయి. ప్రజెంట్ బాగా వైరల్ అవుతున్న ట్రెండింగ్లో ఉన్నటువంటి పికాక్ థ్రెడ్ బ్యాంగిల్ అండి. నేను శారీకి మ్యాచింగ్ తగ్గట్టు థ్రెడ్ బ్యాంగిల్ అయితే చేసుకున్నాను. కొంచెం థిక్గా ఉన్న ఇన్విజిబుల్ కవరు, ఇదైతే సపరేట్ కొనలేదండి, ఏదో ఒక ప్యాకింగ్తో వచ్చినటువంటి థిక్గా ఉన్న కవర్ ఒకటి తీసుకున్నాను. దానిపైన పికాక్ అయితే డ్రా చేస్తున్నాను. ఆడవాళ్ళకి ముగ్గులు వేయడం వస్తే చాలు ఈ సింపుల్ డ్రాయింగ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ రెడ్ కలర్ స్కెచ్తో డ్రా చేస్తే కొంచెం లైట్గా కనిపించిందని ఇంకొకసారి బ్లూ కలర్ స్కెచ్తో మళ్ళీ డ్రా చేస్తున్నాను. అవుటర్ లైన్ కోసం జర్దోసి తీసుకున్నా అండి. ఏదైతే డ్రాయింగ్ వేసామో ఆ డ్రాయింగ్ పైన గమ్ము పెట్టి జర్దోసి అంటించుకోవాలి. జర్దోసి వాడినప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవాలండి. ఎండింగ్ పాయింట్ సిజర్తో కట్ చేసినప్పుడు ఆ కొనలు అనేవి బయటకు వస్తుంటాయి కదా, ఆ కొనలు బయటకు రాకుండా దానిపైన కొంచెం ఎక్కువ గమ్ము పెట్టి ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే జర్దోసి చివర చిన్న దేనికైనా తగిలిందంటే అది స్ప్రింగ్లో మొత్తం అంతా ఊడిపోయి బ్యాంగిల్ డిజైన్ అంతా పోతుంది. బ్యాంగిల్ అనే కాదు, మనం ఏ డిజైన్కి జర్దోసి వాడినా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. జర్దోసి ఎంత జాగ్రత్తగా వాడినా కానీ ఎక్కడో దగ్గర చిన్న తగులుకున్నా మొత్తం అంతా పాడైపోతుంది అనుకుంటే కనుక జర్దోసి ప్లేస్లో గోల్డ్ బాల్ చైన్ వస్తుంది, అదైనా వాడుకోవచ్చు. కాకపోతే ఈ చిన్న చిన్న మిస్టేక్లు మ్యాక్సిమం చెప్పరు, కానీ నేను ఎందుకు చెప్తున్నా అంటే మనం ఎంత కష్టపడి ఎంత అందమైన బ్యాంగిల్స్ రెడీ చేసుకున్న తర్వాత మ్యాక్సిమం ఒక 3-4 టైమ్స్ అయినా వాడకున్న పాడైపోతే చాలా కష్టం అనిపిస్తుంది కదా, అందుకే ముందుగా చెప్తున్నాను. అవుటర్ లైన్ జర్దోసి పెట్టిన తర్వాత పికాక్ ఇలా రెడీ అయ్యింది. సింపుల్గా బాగుంది కదా. ఇప్పుడు మిడిల్లో ఫిల్ చేయాలి. నేనైతే శారీ కాంబినేషన్ తగ్గట్టు పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఈ బ్యాంగిల్ అయితే రెడీ చేశాను. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలంటే ఆ కలర్తో చేసుకోవచ్చు. పైన కిందన గమ్ము పెట్టాను కదండి, ఆ ప్లేస్లో పింక్ బీడ్స్ పెడుతున్నాను. బీడ్స్ ప్లేస్లో చిన్న చిన్న స్టోన్స్ లేదా కుందన్స్ ఉంటాయి కదా, అవైనా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. కాకపోతే కొంచెం గమ్ము ఎక్కువ పెట్టి అంటించుకోవాలి, ఎందుకంటే వెంటనే ఓడుకున్న స్ట్రాంగ్గా ఉండాలంటే కొంచెం ఎక్కువ గమ్ము పెట్టుకోవాలి. నీట్గా గ్యాప్ లేకుండా పింక్ బీడ్స్ అయితే ఫిల్ అయిపోయి మధ్యలో ఐ కోసం ఒక స్టోన్ పెడుతున్నాను. వైట్ కలర్ స్టోన్ అయితే మరి కొంచెం అందంగా చాలా బ్రైట్గా కనిపిస్తుందని. మిడిల్ పాయింట్ ఇక్కడ రెక్క కోసం గ్రీన్ కలర్ ఫ్రేమ్ కుందన్స్ అయితే తీసుకొని ఈ విధంగా ఫిల్ చేస్తున్నాను. ఈ ఫ్రేమ్ కుందన్స్ పెట్టేటప్పుడు ఇంకా కొంచెం గమ్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇవి కొంచెం బరువుగా ఉంటాయి. గమ్ ఎక్కువ పెట్టి పెట్టుకుంటే అంత తొందరగా ఊడిపోవు, స్ట్రాంగ్గా ఉంటాయి. ఈ ఫ్రేమ్ కుందన్స్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి. చాలా రకాల మోడల్ క్లిప్లు, అలాగే శారీ పిన్లు, బ్యాంగిల్స్, హెయిర్ పిన్స్, ఇంకా చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది ఇలాంటివి అప్లోడ్ చేయండి అంటే నేను అప్లోడ్ చేస్తాను. ఇవి మనం బయట కొనాలంటే చాలా ఎక్కువ కాస్ట్ అండి. ఆ డబ్బులతో కొంచెం మనం మెటీరియల్ తెచ్చుకున్నాము అనుకుంటే 1 అవర్ 2 అవర్స్ స్పెండ్ చేస్తే చాలు, మనకి 3-4 డిజైన్స్ మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. మనకి ఏవైతే శారీస్ లేదా డ్రెస్కి మ్యాచింగ్ తగ్గట్టు న్యూ మోడల్లో మనకు నచ్చినట్టు మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ట్రై చేయండి. ఇది అంత పెద్ద కష్టమైన వర్క్ కాదు, అలాగే దీనికి ప్రాక్టీస్ కూడా అవసరం లేదు. ట్రెండింగ్ తగ్గట్టు ఒక కొత్త డిజైన్ చూసి మనకు మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే పికాక్ మొత్తం స్టోన్స్తో కంప్లీట్ అయిపోయింది. బాగా గమ్మ ఆరిన తర్వాత చుట్టూ ఎడ్జెస్ పికాక్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ ఒక్క పికాక్ డిజైన్ చిన్నపిల్లల హెయిర్ క్లిప్స్, పెద్దవాళ్ళు హెయిర్ క్లిప్స్, సారీ పిన్స్ మనకు నచ్చిన విధంగా కన్వర్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో ఈ ఒక్క డిజైన్ని ఎన్ని విధాలుగా కన్వర్ట్ చేసుకోవచ్చు నేను అప్లోడ్ చేస్తాను అండి. 3D peacock ఈ విధంగా రెడీ అయిందండి. ఇలాంటివి 8 ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కో బ్యాంగిల్కి 4, టోటల్ 2 బ్యాంగిల్స్కి 8 ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు Treadbangles రెడీ చేసుకోవాలి. మనం వాడేసిన గ్లాస్ బ్యాంగిల్స్తో కూడా Treadbangles చేసుకోవచ్చు. కాకపోతే నేను 4 ప్లాస్టిక్ బ్యాంగిల్స్ తీసుకొని థ్రెడ్ చుట్టాను. ఎందుకు గ్లాస్ బ్యాంగిల్స్ వాడలేదు అనుకుంటే, బ్యాంగిల్స్ వాడే కొలది వేసినప్పుడు తీసినప్పుడు లోపల గ్లాస్ బ్యాంగిల్స్ అయితే పగిలిపోతున్నాయి. చుట్టూ థ్రెడ్ ఉండడం వల్ల వాటిని మళ్ళీ బయటకు తీయలేము. అలాగనే ఆ బ్యాంగిల్స్నే మనం వాడలేము, ఎందుకంటే పగిలిన బ్యాంగిల్స్ అయితే వాడకూడదు కాబట్టి. దానికంటే ప్లాస్టిక్ బ్యాంగిల్స్ సేఫ్ కదా అనుకుని నేను ఇలాగా ప్లాస్టిక్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. సైడ్స్ పికాక్ Treadbangles, మిడిల్లో గ్లాస్ బ్యాంగిల్స్ వాడతాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. పూజల టైంలో కూడా చాలా చక్కగా ఇవి వాడుకోవచ్చు. Treadbangles మాత్రం your choice, మీకు నచ్చిన చూజ్ చేసుకోండి. గ్లాస్ బ్యాంగిల్ ఆ ప్లాస్టిక్ బ్యాంగిల్ మీ ఇష్టం. పైన పికాక్ డిజైన్ మాత్రమే మనకు మెయిన్ ఇంపార్టెంట్. నేను గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకొని ప్లాస్టిక్ బ్యాంగిల్కి చుట్టాను. ఎందుకు అంటే గోల్డ్ కలర్ బ్యాంగిల్ పైన పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చాలా మంచి లుక్ ఉంటుంది. ఓన్లీ పికాక్ డిజైన్ అనే కాదు, ఇంకే డిజైన్ పెట్టినా ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. థ్రెడ్ బ్యాంగిల్ రెడీ అయిన తర్వాత గమ్ము పెట్టి పికాక్స్ అంటిస్తున్నాను. నాకు ఒక్కో బ్యాంగిల్కి 4 పికాక్స్ పడ్డాయి. నేను ఇక్కడ 2-6 సైజు బ్యాంగిల్ అయితే తీసుకున్నాను. కొంతమందికి 2-4, 2-2 లేదా 2-8 ఉంటాయి. మీ బ్యాంగిల్ సైజుకి తగ్గట్టు పికాక్ సైజు అంటే డ్రా చేసేటప్పుడు సైజు కూడా తగ్గించడం పెంచడం అనేది చేయండి. ప్రతి బ్యాంగిల్కి కూడా మినిమం 4 పడతాయి. ఇంకా 2-2 అయితే కనుక 3 పికాక్స్ కూడా పట్టవచ్చు. దాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా 3D peacock bangle అయితే రెడీ అయిపోయింది. ఈ బ్యాంగిల్సే షాప్లో నాకు 400 చెప్పేసరికి నాకు కళ్ళు తిరిగాయి. అందుకనే జస్ట్ 70 రూపీస్లో ఇంట్లో ఒక 1 అవర్ పాటు టైం స్పెండ్ చేస్తే కనుక నాకు అందమైన పికాక్ బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయి. మరి ఇంతకీ మీకు నచ్చాయా లేదనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.